డోన్పట్నంలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ రేకాటి రాజశేఖర రెడ్డి అధ్యక్షతన ఎంపీడీఓ వెంకటేశ్వర రెడ్డి సమన్వయంతో మండల సర్వసభ్య సమావేశం గురువారం జరిగింది. ఈ సమావేశంలో అధికారులు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, ప్రజాప్రతినిధులకు గ్రామాల్లో జరుగుతున్న ప్రభుత్వ అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాల గురించి వివరించారు. ఈ సందర్భంగా గుమ్మకొండ సర్పంచ్ దశరథ రామిరెడ్డి అధికారులు, ప్రజాప్రతినిధుల ముందు మండలంలో జరుగుతున్న అవినీతి వ్యవహారాలపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. వివిధ శాఖల్లో జరుగుతున్న అవినీతి గురించి ఉదాహరణతో వివరించి మండలాన్ని అవినీతి రహితంగా తీర్చిదిద్దే ప్రయత్నం చేయాలి. ఇంత అవినీతి జరుగుతుంటే అధికారులు మౌనంగా ఎందుకు ఉన్నారు అని ప్రశ్నించారు.
వాడు అప్పటి నుంచి ఇదే మహానంది 70,000 అడిగినాడు మేడం. వద్దులేరా, వదిలేస్తే ఎవరైనా మంచోళ్ళు వచ్చినప్పుడు చేయించుకుందామని వదిలేసినాం. ఈ ఇక్కడ వచ్చిన తర్వాత, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రామంజలి అనే విఆర్ఓకి 2 సార్లు వానికి చదువు రాదు మేడం. మోటేషన్ కట్టినాడు. ఎంత కట్టినావు మోటేషన్ అంటే 1000 1000 రూపాయలు ఇచ్చాడంట మేడం. 2 సార్లు 1000 1000 రూపాయలు ఇస్తే 2000 రూపాయలకి దాదాపు ఎన్నిసార్లు కట్టొచ్చు మేడం? 10 సార్లు కట్టొచ్చు. 200 200 అంటే 10 సార్లు మోటేషన్ కట్టొచ్చు. రామంజనేయులను అడిగితే ఇట్లా ఆయన అన్నం తినొచ్చి నాకు తెలియన్న ఆ దీపక్ అడుగానే, ఆ దీపక్ అనే కంప్యూటర్ అబ్బాయి అంట, ఆయన గవర్నమెంట్ ఎంప్లాయ్ కాదు. ఆఫీస్ అంతా ఒక ప్రైవేట్ ఎంప్లాయ్ చేతిలో ఉంది మేడం. ఉండండి సార్, మీ ఎంఆర్ఓ యంత్రాంగం అంతా మీరు కూడా ఉన్నట్లున్నారు మేడం.
నేను కొత్తగా వచ్చానండి, election deputy tahsildar నేను.
Okay sir, madam నేనేమంటున్నానంటే ఆ అబ్బాయి 2000 ఇచ్చినా అంటే ఆ అబ్బాయికి కూడా ఈ అబ్బాయి అంటే చదువురాని రైతు. నేను పోయి అడిగినా, ఏమిరా నీకు ఇచ్చినాడు, రైతు చదువు రాదు, మోటేషన్ 4000 రూపాయలు ఇస్తే మోటేషన్ ఒక్కసారైనా కట్టొచ్చు కదా అంటే కట్టలేరు. దానికి నేను అర్జీ వచ్చి నాకు ఎంఆర్ఓ గారు చూడు మీ వ్యవస్థ ఎక్కడ ఉందో చెప్తాను, కంప్లైంట్ రాసేయండి అన్నా, నేను వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటా అనింది. ఎందుకు మేడం కంప్లైంట్? కంప్యూటర్ అబ్బాయి ఆడున్నాడు, విఆర్ఓ ఆడున్నాడు, రైతు ఈడున్నాడు, పిలిచి అడగండి మేడం, పిలిచి అడగండి మేడం, ఈ వ్యవస్థ ఎక్కడ పోతుంది? ఒక రైతుని ఇంత దారుణంగా మోటేషన్ కట్టడానికి వస్తే 70,000 డిమాండ్ చేసి ఇట్లా చేస్తున్నారు కదా అన్న. ఒక్క నిమిషం అన్న, చేస్తున్నారు మేడం, వినండి మేడం, చేస్తున్నారు కదా మేడం, ఎదురుగున్నారు, పిలిచి అడగండి మేడం, మళ్ళీ దీనికి అర్జీ రాసేయడం ఎందుకంటే ఎంక్వైరీ చేస్తాను. 3 ఏళ్ల కిందట వాళ్ళ అమ్మ చనిపోయింది. చనిపోయింటే అప్పుడున్న ఒక వెధవ విఆర్ఓ పేరు కూడా చెప్తా, మహానంది. ఆయన తలారి పోస్ట్ నుంచి విఆర్ఓ అయినాడు మేడం, ఏమి రాదు. ఇప్పుడు తలారి పోస్టుల నుంచి విఆర్ఓ అయిన ఎంత మటుకు రైతులు సాటిస్ఫై చేస్తున్నారో నాకు తెలియదు. అతను ఏం చేశాడంటే వాళ్ళ అమ్మ చనిపోయి శవం ఇక్కడ ఉంది మేడం, బాడీ ఉంది, అప్పుడు అబ్బేటిపల్లి చెరువు కింద వరబడి ఉంటే 1400 1200 సార్ ట్యాక్స్ కట్టాల. ట్యాక్స్ వసూలు చేసుకురాపోని మామూలుగా గ్రామంలో ఉన్న తలారి చెప్పాడు. తలారి చెప్తున్నాడు వాళ్ళమ్మ చనిపోయింది, వాళ్ళమ్మని సాయంత్రం గుంతలో పెట్టి వస్తారు, రేపు మాట్లాడదాం అంటే తీసుకొస్తావా తీసుకురావా నువ్వు? 2 సార్లు తిరిగితే వాడు ఏడ్చుకుంటే ఓ పక్క వాళ్ళ బంధువులు వస్తే ఇచ్చినాడు మేడం. అంటే అంత షాడీజం. సరే వదిలేస్తారు. ఏఎన్ఎంస్ ఉంటారు, అందరూ ఉంటారు మేడం, అంగన్వాడీ ఐసిడిఎస్ అందరూ ఉంటారు. ఈ రైతు అంటే దేశానికి అన్నం పెట్టే రైతు సచివాలయంకి పోయి అతనికి ఏం పని ఉంటుంది మేడం? భూమి మీదనే పని ఉంటుంది. భూమికి సంబంధించి పని ఉంటుంది. ఇంటికి గ్రామానికి సంబంధించినది సెక్రటరీ ఉంటారు, సెక్రటరీ చెప్పుకుంటారు కంప్లైంట్, లైట్ లేదు, కాలువలు లేవు, నీళ్లు లేవు అని ఈ డిపార్ట్మెంట్ చెప్తారు. రైతు భూ సమస్యతో పోతే విఆర్ఓలు ఏం చేస్తున్నారంటే, విఆర్ఓలు సొంతం వాళ్ళ తాతల కాలం నుంచి వందల 200 ఏళ్ల సంవత్సరాల నుంచి అనుభవంలో ఉన్న భూమిని కూడా మా నాన్న చనిపోయినాడు, మేము ఎట్లా ఎక్కించుకోవాలని పోతే 70,000 80,000 లక్ష అని డిమాండ్ చేసి ఈ విధంగా బ్లాక్మెయిల్ చేసి రైతుని ఆన్లైన్ నుంచి తీసేసి ఈ విధంగా పాడు చేస్తుంటే ఆ రైతు ఏమనుకుంటాడంటే, ఇందాక ఎగ్జాంపుల్ చెప్పామే మేడం గారు, ఐసిడిఎస్ మేడం గారు గతి లేని పరిస్థితుల్లో భయపెట్టించి సిజరింగ్ చేస్తున్నా అంటున్నారే, అదే విధంగా ఆన్లైన్లో లేదు నీది, అయితే 2 కోట్ల ఖాతా అంట. అదేంది మేడం, ఎప్పుడు ఎవడొచ్చినా 2 కోట్ల ఖాతాలో పడిపోయింది నీది. విజయవాడలో లాక్ ఓపెన్ చేయాలా, విజయవాడలో లాక్ ఓపెన్ చేస్తుంది. ఏంది మేడం, మా ఆస్తులు, మా తాతల కాలం నుంచి నిర్మించిన పొలాలు, అన్నం పెట్టేది ప్రజలకందరికీ అన్నం పెట్టే భూమాతనే మాది. మేము ఆన్లైన్లో ఏం తప్పుడు పొలం కాదు మేడం, ఆన్లైన్లో ఎక్కించుకోనిక విఆర్ఓలు ఎందుకు అంత డిమాండ్ చేస్తున్నారు అంటే ఒకటి
మీరు ఒక్క సమస్యని అందరికీ అది తీసుకొచ్చి తహసీల్దారు, ఆర్డీఓ, collector గారికి కంప్లైంట్ చేసి
మేడం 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 madam ఒక చెప్తున్నా మేడం. మా ఎగ్జాంపుల్ మా ఊరు విఆర్ఓనే తీసుకుంటాం మేడం. రామాంజనేయులు, ఆయన పేరులో రాముడు ఆంజనేయుడు చాలా నేను దశరథుని మొక్కిన ఆయన పోయి ఇట్లా ఆయన పోతే మేడం 3 గంటల నేను యాక్చువల్గా కోర్టు పని మీద మేడం, నేను సంవత్సరం ఇది ఈ ప్రభుత్వం వచ్చి ఒక్కసారే మరో ఆఫీస్లోకి పోయినాను, ఇంతవరకు పోలేదు మేడం. ఒక్కటి చెప్తా, ఈ రీసర్వే వల్ల ఏం లాభం మేడం?
సమస్యలు ఏమన్నా ఉంటే మీకు పరిష్కరించుకోవడానికి ఇది ఒక కొత్త అవకాశం అండి.
నిన్న ఒకటి వదిలేండి మేడం, భూ సర్వే జరుగుతుంది కదా మేడం. నేను చెప్పేది ఏమంటే ఇప్పుడు ఆ భూ సర్వే జరిగే దాంట్లో ఒక సర్వేర్ ఉన్నారు మేడం. ఆ అబ్బాయిది ఏ ఊరు, సుమన్ అనే సర్వేర్ ఉన్నారు. అతని మీద అతను ఏ సచివాలయంలో పనిచేస్తారు? కామనాన్గుంట సచివాలయంలో కంప్లైంట్ వచ్చింటే మేము ఫోన్ చేశాం మేడం అతనికి. నేను నేను రీసర్వేలో ఉన్నాను, ఎక్కడికి రావాలా, నేను రాలేనని ఆయన వ్యంగ్యంగా సమాధానం చెప్పారు. ఏ ఊరు రీసర్వే చేస్తున్నారు సార్ అని అడిగాము. జగదుర్తి విలేజ్ చేస్తున్నాము అన్నారు మేడం. మీ సొంత గ్రామం ఏది సార్ అన్నారు. తాటిమాన్ కొత్తూరు అన్నారు మేడం. ఆయన సొంత వ్యక్తిని, ఒక సొంత గ్రామం వ్యక్తిని రీసర్వేలో సర్వేర్గా నియమిస్తే ఏ పొలం ఎక్కడేస్తాడో, ఏ సర్వే నెంబర్ ఎక్కడేస్తాడో మీరే ఆలోచించండి మేడం.
స్టాఫ్ అవసరమైన దగ్గర వేరే విలేజ్ల నుంచి డిప్యూట్ చేస్తారండి.
అవును మేడం, సర్వే సార్ కాదు మేడం, సొంత అలా కూర్చోబెడతారా?
ఒకటే విలేజ్ సర్వే.
ఒక రైతు ఎవరు మేడం? మా పొలాలు అంటే మేము కట్టే ట్యాక్సులతో మీకు జీతాలు వస్తున్నాయి. ఒక్క నిమిషం మేడం, ఉండండి, వినండి మేడం.
ఒక్క నిమిషం అండి, మ్యూటేషన్ మీరే అప్లై చేయొచ్చు కదా, ఎందుకు జరుగుతుంది కదా? రైతు అనే వాళ్ళు వెళ్ళొచ్చు కదా, ఎందుకు మీరు దీపక్ అనే అబ్బాయికి డబ్బులు ఎందుకు ఇవ్వాలి మీరు?
ఎక్కడ మేడం, ఎక్కడ మేడం, మీరేం తీసేయలేరా మేడం? మీకు చేత కదా అవన్నీ.
అంటే ఎట్లా తెలుసా మీకు పని ఫాస్ట్ గా, ఇప్పుడు వ్యవస్థలు ఎలా ఉన్నారంటే పని ఫాస్ట్ గా జరగాలి, అక్కడ ఏదో చేస్తాడు, ఈ అబ్బాయి ఏదో చేస్తాడు, ఆమె ఏదో చేస్తుంది.
ఒక్క నిమిషం మేడం. మేడం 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 చెప్తా నేను ఏం మన ఎంఆర్ఓ ఆఫీసులో రైతులు, మా రైతులు, భారతదేశానికి అన్నం పెట్టే రైతులు ఒక్క
మీ బాధ్యత మీరు నెరవేర్చుకోండి, పక్కన వాళ్ళని తప్పు పట్టకండి. నేను కూడా రైతు బిడ్డ, నేను రిపోర్ట్ చేశానండి జగదుర్తి విలేజ్.
ఇవ్వలేదు, మాకు ఇంతవరకు లేదు.
దాంట్లో సంతకం పెట్టాలి కదా నేను.
మేము పెట్టాలి కదా.
నేను రిజిస్టర్ అండి.
సరే, ఒక ముటేషన్ కడితే ఏమేమి కావాలమ్మా?
మ్యూటేషన్ బట్టి మీరు మీ సేవకి వెళ్ళండి, మీ డాక్యుమెంట్ ఆఫీస్ వాళ్ళని మీరు అప్రోచ్ అవ్వాల్సిన అవసరమే లేదు.
అదే
ఎందుకు మీరు ఆపరేటర్ని ఎంకరేజ్ చేసుకుంటారు?
కాదు, ఇప్పుడు భూమి మీద ఎవరున్నారని చూస్తారా లేదా?
మేడం మేడం
ఏ డాక్యుమెంట్ ఉంటాయి? మా మూడు తరాలు మారిన వాళ్ళకి ఏ డాక్యుమెంట్ ఉంటాయి?
డాక్యుమెంట్ లేకుండా ఇప్పుడు చేస్తే ఎంఆర్ఓ కూడా ఇరుక్కుంటున్నారు కదండి.
మేడం
ఏ డాక్యుమెంట్ ఉంటాయి మూడు తరాలు మారిన వాళ్ళకి?
మాట్లాడు.
మీరు వచ్చి ఎక్స్ప్లెయిన్ చేసుకోవాలా?
డాక్యుమెంట్ తెచ్చంటే ఆడికి తెచ్చేయాలా చెప్పు.
సరే, డాక్యుమెంట్ మీకు డాక్యుమెంట్ కావాలి కదా, మరి ఏ డాక్యుమెంట్ ప్రకారము నేను ఇచ్చిన మీకు
అవునండి,
సాగులో మేమున్నాం, వేరే వాళ్ళు ఎక్కించినారు.
అప్లికేషన్ ఇచ్చిన పేపర్లు సాగులో మేమే ఉన్నాము, ఎట్లా ఎక్కించారు?
మీరు మీ నేను అట్లా అడగట్లేదు.
స్కూల్లో రాస్తాండి అప్పుడు
ఆడ ఏది
కరెక్ట్ ఉండే, కరెక్ట్ ఉండే.
పర్ఫెక్ట్గా ఉన్నాయి మేడం. అప్పుడు ఆన్లైన్ సిస్టమ్ వచ్చి, ఇది ఆన్లైన్ సిస్టమ్ వచ్చినాక రైతు పాస్బుక్ ఉంటుంది, లోన్ కూడా తీసుకుంటాడు.
ఇప్పుడు
వాడిని ఒరిజినల్గా భూమి ఆన్లైన్లో లేకుంటే వేరే వాడు రిజిస్ట్రేషన్ పోతున్నాడు మేడం. అంటే ఇది పెద్ద మోసం జరుగుతుంది మేడం. అంటే నేనేమంటా అంటే మోసం జరుగుతుంది. దయచేసి మేడం మీ మీ ద్వారా ఎంఆర్ఓ, గౌరవ ఎంఆర్ఓ గారికి మా సభ నుంచి నేను అందరి నుంచి రిప్రజెంట్ ఇస్తాను. రేపొద్దున ఒకటి పెద్దది ఎంఆర్ఓ ఆఫీస్ ముందర బోర్డు ఉంది కదా మేడం, బోర్డు మీద విఆర్ఓలకి ఏ విఆర్ఓకి డబ్బులు ఇవ్వద్దండి, లంచం ఇవ్వద్దండి, లంచం ఇచ్చినోడు గాడిద, లంచం తీసుకున్నోడు అడ్డగాడిద అని రాయండి మేడం. దయచేసి మేడం రాయండి మేడం, తప్పేం లేదు, రాయండి మేడం. మేడం మీరు పర్మిషన్ ఇవ్వండి, రేపటి నుంచి డైలీ ఒక కోడి పుంజులు వేసిపోతుంది ఆఫీస్లో. నిన్న ఒకటి పోయింది, లైన్ డైలీ ఒకటి పోతుంది madam.
మీరు ఇష్టం వచ్చింది చేసుకోండి, ఎవరి బాధ ఎవరు ఎవరిని ఆపేది ఏం లేదండి.
Madam birth certificate, death certificate 3 నెలలుంటే అయిపోతుంది మా పదవి కాలము. ఫస్ట్ మీటింగ్ లో ఏం చెప్పింటే అది కూడా ఇంతవరకు కాలే. అంటే ఫస్ట్ మీటింగ్ మేము సర్పంచ్ అయినా కొత్తలో ప్రజా సమస్యల కోసం చెప్పిన పాయింట్లు ఇంతవరకు తీర్చలే. ఇప్పుడు ఇలా కూర్చొని అనవసరం అనుకుంటున్నా, నాకు తెలిసి వేస్ట్ అనుకుంటున్నా. ఊకే మనము ఓ టైం పాస్కి వచ్చినాము, సంతకం పెట్టినాము, అది నామ్స్ ప్రకారం మీటింగ్ జరగాల, నామ్స్ ప్రకారం మీటింగ్ జరగాల, సంతకం పెట్టాల, బైలా ప్రకారం సంతకం పెట్టాలా, పోవాలా. ఇదే చేస్తున్నాం తప్ప ప్రజలకు మనము ఉపయోగపడడం లేదు.
నేను ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయడం లేదా? మీరు అధికారులు జీతం తీసుకుంటున్నారు, మీకు జీతం ఎట్లా వస్తుంది సార్? ఎట్లా వస్తుంది జీతము?
గవర్నమెంట్ ఇస్తుంది కదా, ప్రజలే కదా.
ఎవరు గవర్నమెంట్? మేము కట్టే పన్నులతో మీకు జీతాలు ఇస్తున్నాం. మేము మాకు అద్దెలు ఇది కాదంటారు. కనీసం ఇంత పెద్ద హాస్పిటల్లో ఉన్నప్పుడు డాక్టర్లు అక్కడికి పోతే మామూలు నార్మల్ డెలివరీ అయ్యే వాళ్ళని సిజరిన్ అవుతుందని వాళ్ళ హాస్పిటల్లో చేర్చుకుని 30,000 40,000 దారుణంగా వసూలు చేస్తున్నారు. ఇది మనం మండలం మీటింగ్ పెట్టుకుంటాం. మామూలు సాధారణమైన కాన్పు అవుతారని తెలిసి కూడా ప్రైవేట్ హాస్పిటల్లకు వాళ్ళ సొంత హాస్పిటల్లకు రిఫర్ చేస్తున్న డాక్టర్లు. అర్థమైందా సార్? మీరు మ్యాటర్ రాసుకొని మేమంతా సంతకాలు పెట్టిస్తాం, లేదా మీ మ్యాటర్ కూడా మేమే రాసిస్తాము.
అర్థమైంది.
మీ సంతకాలు పెట్టండి, సీల్ కొట్టండి, ఇటు నుంచి ఇట్లే పోదా కంప్లైంట్.
వారానికి 10 రోజులకు ఒకరు మీరు కనుక్కుంటున్నారు కానీ సార్.
ఓకే ఓకే, ఆల్రెడీ చెప్తున్నాము
ఇప్పుడు 3 ఏళ్ల క్రితం కడితే ఆ కాంట్రాక్టర్ ఏం గిట్టాలి? వడ్డీలకు తక్కువ వస్తుంది.
సరే. మళ్ళీ ఫ్రెష్ ఇంకొక లెటర్ పెడదాం, మళ్ళీ ఒకటి పెడతాం, ఈరోజు పంపిస్తాం ఇంకో లెటర్.
ఏంటంటే సార్, కొంచెం
బిల్లు ఫ్రెష్గా ఇస్తారని
ఓకే ఓకే
ప్రజాప్రతినిధులు చెప్పినాక దిక్కు లేకపోతే సామాన్య ప్రజలకు మీరేం పలుకుతారుగా?
okay okay.
నేను ఒక ప్రజాప్రతినిధిగా నేను అడుగుతున్న నాకే పలకడంగా మీరు ఇంకా సామాన్య ప్రజలకు ఏం పలుకుతారు మీరు? అంటారు. మీటింగ్
Yes.
చేద్దాం మనం.
చేద్దాం.